Dehradun Wadia Institute of Geology సైంటిస్టులు కేదార్నాథ్ను పరిశీలించారు. దేవాలయంలోని రాళ్లపై లిగ్నోమాటిక్ డేటింగ్ పరీక్షను నిర్వహించారు. ఆ పరీక్షతో రాళ్లు ఎంత పురాతనమైనవో తెలుస్తుంది. ఆ టెస్ట్లో తేలింది ఏంటంటే పద్నాలుగవ శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం మధ్యకాలం వరకు ఆలయం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంది. అంతలా మంచులో కూరుకుపోయినా ఆలయానికి వన్ పర్సెంట్ కూడా నష్టం కలగలేదు. అన్ని వందల ఏళ్లు మంచులో ఉన్నా కూడా ఆలయానికి ఏమీ కాకపోవడం సైన్స్కి అందని విషయం. అంతెందుకు, రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో వచ్చిన వరదలకు ఐదు వేలకు పైగా సామాన్యులు మరణించారు. నాలుగు వేల రెండు వందల వరకు చుట్టుపక్కల గ్రామాలు దెబ్బతిన్నాయి. ఎంత విపత్కర వరదలో కూడా kedarnath ఆలయ నిర్మాణంపై ఏమాత్రం ప్రభావం పడలేదు. అసలు అంత స్ట్రాంగ్గా ఎలా నిర్మించారు? దీని వెనక ఉన్న టెక్నాలజీ ఏంటి? ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియాతో పాటు ఐఐటి మద్రాస్ కూడా ఆలయం డ్యామేజ్ అయిందా లేదా అన్న విషయంపై పరిశోధనలు చేశారు. కానీ వరదల తర్వాత కూడా ఆలయం మొత్తం పూర్తిగా సురక్షితంగా ఉందని వారు తేల్చారు. ఈ ఆలయం ఇలా ఉండడానికి నిర్మాణ విధానమే కారణం.